జూబ్లీహిల్స్లో మైకులు మూగబోయాయి. సాయంత్రం ఆరు గంటల వరకు ప్రధాన పార్టీలు ముమ్మర ప్రచారం చేశాయి. ఎల్లుండి పోలింగ్ జరగనుంది. ఇప్పటికే ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు సాయంత్రం కల్లా సిబ్బందికి పోలింగ్ సామగ్రి పంపిణీ చేయనున్నారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా పకడ్బందీ భద్రతా ఏర్పాట్లు చేశారు పోలీసులు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. ఎల్లుండి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఇవాళ సాయంత్రం వరకు పార్టీలు జోరు ప్రచారం చేశాయి. జూబ్లీహిల్స్ బరిలో ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పోటీలో ఉండగా మొత్తం యాభై ఎనిమిది బరిలో ఉన్నట్లు ఎన్నికల అధికారి ఆర్వీ కర్ణన్ చెప్పారు.
పోలింగ్ సిబ్బందిలు అండ్ ఏపీఓస్, పిఓపిఓస్ అన్ని స్టాఫ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారు కూడా రేపు ఎవరు ఏ పోలింగ్ స్టేషన్ వెళ్ళినా కూడా రేపు morning we also come to know randomization process జరుగుతుంది అబ్జర్వర్ ఆధ్వర్యంలో. రేపు వారు కూడా లిస్టు ఏ పోలింగ్ స్టేషన్కి ఏ సిబ్బంది వెళ్తారు కూడా లిస్టు కూడా అక్కడ కోట్ల విజయభాస్కర్ స్టేడియంలో డిస్ప్లే చేయడం జరుగుతుంది.
రేపు కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఎన్నికల సామాగ్రిని పంపిణీ చేయనున్నారు అధికారులు. నియోజకవర్గంలో మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్లు ఉంటాయని, అన్ని పోలింగ్ స్టేషన్లలో వెబ్ కాస్టింగ్ ఉంటుందని చెప్పారు. ఈసారి కొత్తగా డ్రోన్ల ద్వారా నిఘా ఉంటుందన్నారు ఎన్నికల అధికారులు.
ప్రత్యేకంగా త్రీ టైర్ సెక్యూరిటీ కూడా, ఇన్నర్ రింగ్లో పారామిలిటరీ ఫోర్సు, నెక్స్ట్ రింగ్లో state police force, then normal మన లోకల్ పోలీస్ ఎల్ఎండ్ఓ కూడా వారు కూడా అక్కడ త్రీ టైర్ సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. Total E V Ms control unit eight twenty six ఉన్నాయి, ballot units thousand four ninety four ఉన్నాయి, వీవీప్యాట్స్ ఎయిట్ థర్టీ సెవెన్ ఉన్నారు, ఎయిట్ థర్టీ సెవెన్ ఉన్నాయి.
ప్రలోభాలపై కఠిన చర్యలుంటాయన్నారు ఎన్నికల అధికారులు. సైలెన్స్ పీరియడ్లో క్యాండిడేట్ డోర్ టు డోర్ ప్రచారం చేయొచ్చని అప్రమత్తంగా ఉంటామన్నారు. ఓటర్లను ప్రలోభాలకు గురిచేస్తూ డబ్బులు పంచి దొరికితే కఠినంగా వ్యవహరిస్తామని చెప్పారు. వాట్సాప్లో బల్క్ మెసేజ్లు చేయటం నిషేధమన్నారు. నియోజకవర్గంలోని స్థానికేతరులు వెంటనే వెకేట్ చేయాలన్నారు. లేని పక్షంలో కేసులు నమోదు చేస్తామన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ పటిష్ట భద్రత ఏర్పాటు చేశామన్నారు హైదరాబాద్ జాయింట్ సిపి తఫ్సీర్ ఇక్బాల్. నలభై ఐదు ఎఫ్ఎస్టీ, నలభై ఐదు ఎస్ఎస్టీ టీమ్స్ నియోజకవర్గంలో పనిచేస్తాయన్నారు. రెండు వేల మంది పోలీస్ సిబ్బంది విధుల్లో ఉంటారన్నారు. పోలింగ్ కేంద్రం నుంచి వెబ్కాస్టింగ్, లైవ్ స్ట్రీమింగ్ ఉంటుందని చెప్పారు. క్రిటికల్ పోలింగ్ కేంద్రాల దగ్గర పారామిలిటరీ బలగాలు మోహరిస్తాయన్నారు. ఎన్నికల ఉల్లంఘన కేసులు ఇరవై ఏడు నమోదయ్యాయని చెప్పారు. ఇప్పటి వరకు మూడు కోట్ల అరవై లక్షల నగదు సీజ్ చేశామన్నారు పోలీసు అధికారులు.
There is no deviation and we are utilizing them on a proper places as per the instruction of uh, Election Commission. Seventy two hours prior precaution కూడా జరుగుతుంది. ఇప్పుడు నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ ప్రికాషన్స్ కూడా నేను ఫాలో చేస్తున్నాను యాజ్ పర్ the MCC మన instructions, Election Commission instructions and M C C code ప్రకారం అది జరుగుతుంది. So we are ensuring a very very peaceful, situation.
ఓటర్లను ప్రలోభాలు పెట్టే అంశంపై అప్రమత్తంగా ఉంటామన్నారు పోలీసు అధికారులు. ఫోన్ పే, గూగుల్ పే ద్వారా ఓటర్లకు డబ్బులు పంపే అంశంపై ఆర్బీఐతో మీటింగ్ పెట్టామని, ఆర్బీఐ మానిటరింగ్ ఉంటుందని చెప్పారు. ఇవాల్టి నుంచి ఎల్లుండి సాయంత్రం వరకు సెగ్మెంట్ పరిధిలోని వైన్ షాపులు క్లోజ్ అవుతాయన్నారు. ఓటర్లంతా ముందుకొచ్చి ధైర్యంగా ఓటేయాలన్నారు. రేపు సాయంత్రం కల్లా ఎన్నికల సిబ్బందికి పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పారు ఎన్నికల అధికారులు. ఎల్లుండి ఉదయం ఐదు గంటలకు మాక్ పోలింగ్ నిర్వహించి ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రారంభిస్తామన్నారు. ఈవీఎంలో ఏదైనా టెక్నికల్ ఇష్యూలు వస్తే సరిచేసేందుకు టీమ్స్ రెడీగా ఉన్నాయన్నారు అధికారులు.
కాంగ్రెస్ హయాంలో తప్ప తెలంగాణలో గత పదేండ్లు అభివృద్ధి జరగలేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందని ఆరోపించారు. రెండేండ్లు తమ పాలనను పదేండ్ల బీఆర్ఎస్ పాలనతో పోల్చొద్దని అన్నారు. మల్టీ లీడర్షిప్ వల్ల చెప్పుకోవడంలో తాము కొంత వెనుకబడ్డామన్నారు రేవంత్ రెడ్డి. ప్రెస్ క్లబ్లో మీట్ the ప్రెస్లో పాల్గొన్న సీఎం బీజేపీ బీఆర్ఎస్ పై తీవ్ర విమర్శలు చేశారు.
వైఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి విధానాలను తమ ప్రభుత్వం కొనసాగిస్తుందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మీట్ the press నిర్వహించారు సీఎం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కాంగ్రెస్ సర్కార్ కేంద్రం రాష్ట్రంలో అధికారంలో ఉంటూ హైదరాబాద్ అభివృద్ధికి కృషి చేశాయన్నారు. గతంలో జరిగిన అభివృద్ధి తప్ప తెలంగాణలో బీఆర్ఎస్ చేసిందేమీ లేదన్నారు రేవంత్ రెడ్డి.
హైదరాబాద్ నగరంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి ఇక్కడికి అవకాశాలను వెతుక్కుంటూ వచ్చే ప్రజలు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు సంవత్సరంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా, సిఎల్పి నాయకుడుగా పీజేఆర్ గారు అసెంబ్లీలో అల్పెరగని పోరాటం చేసి నాగార్జున సాగర్ నుంచి కృష్ణానది జలాలను హైదరాబాద్ నగర ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి ఈ ప్రాజెక్టులే నగర విస్తరణకు వేగంగా ఈ నగరం అభివృద్ధి జరగడానికి ఈ సమస్యలను పరిష్కరించారు.
ఎన్నికల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు కాంగ్రెస్ ఎన్నో త్యాగాలు చేసిందన్నారు రేవంత్ రెడ్డి. ప్రతి పథకాన్ని పక్కాగా అమలు చేసినట్లు తెలిపారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనను పదేండ్ల బీఆర్ఎస్ పాలనతో పోల్చవద్దని చెప్పారు. బీఆర్ఎస్ కారణంగా తెలంగాణ పూర్తిగా దివాలా తీసిందని మండిపడ్డారు రేవంత్.
ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు లెక్కకు దొరకని చేతికందని అప్పులు నమ్మినోడి దగ్గరల్లా ఇచ్చినోడి దగ్గరల్లా దొరికిన కాడికి దొరికినంత అప్పులు తీసుకొచ్చి ఎనిమిది లక్షల కోట్ల పైచిలుకు అప్పులతోనే రాష్ట్రాన్ని నాకు అప్పచెప్పిండు. బీఆర్ఎస్ బీజేపీకి కాంగ్రెస్ యూపీఏ వన్ యూపీఏ టూకి ఏందా డిఫరెన్స్ అంటే, మేము గ్రోత్ ఇంజన్ యాడ్ చేసినాం. ప్రతిదీ ఆదాయాన్ని, ఉద్యోగాలను, పరోక్ష ఉపాధిని అందించే ప్రణాళికలు మేము తీసుకొచ్చినాం.
కాంగ్రెస్లో ప్రతి నేత ఓనరేనన్నారు రేవంత్ రెడ్డి. మల్టీ లీడర్షిప్ వల్ల చెప్పుకోవడంలో కాస్త వెనుకబడిపోతున్నామని చెప్పారు. తనది లీడర్ మైండ్ సెట్ కాదని క్యాడర్ మైండ్ సెట్ అన్నారు సీఎం.
ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఉన్నప్పుడు ఒక పద్ధతి ప్రకారం డెవలప్మెంట్ కోసం చేస్తుంది. చెప్పుకోవడంలో కొంచెం వెనకబడుతుంది కాంగ్రెస్లో, ఎందుకంటే మల్టీ లీడర్షిప్ కదా. ఆయన చెప్తాడా నేనా, ఈయన చెప్తాడా అని ఆయన, వాళ్ళిద్దరు చెప్తారులే అని మూడోగా ఆయన, ఇట్లా చెప్పుకోవడంలో కొంచెం వెనకబడతాం. ఆడేంటంటే ఒకడే ఓనర్ కాబట్టి మిగతా వాళ్ళంతా పనోళ్ళే. ఓనర్ చెప్తాడు, పనోళ్ళు మాట్లాడతారు. ఇక్కడ అందరూ ఓనర్లే కదా.
బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే అభివృద్ధి జరగాల, తెలంగాణలో వద్దా అని ప్రశ్నించారు రేవంత్ రెడ్డి. హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకుంటున్నదే బీజేపీ అని విమర్శించారు. తెలంగాణకు కేంద్రం తీరని అన్యాయం చేస్తుందని చెప్పారు. ఐటీఐఆర్ కారిడార్ వస్తే హైదరాబాద్కు లక్ష ఉద్యోగాలు వచ్చేవన్నారు. కేటీఆర్, కిషన్ రెడ్డి తోడు దొంగలన్నారు రేవంత్ రెడ్డి.
ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం కేంద్ర ప్రభుత్వం స్వయంగా ప్రధానమంత్రి కార్యాలయం నుంచే ఒత్తిడి జరుగుతుంటే కేంద్ర మంత్రిగా నోరెత్తని పల్లెత్తు మాట మాట్లాడని కిషన్ రెడ్డి గారు ఒంటికాల మీద నా మీద లేస్తున్నాడు. నా మీద లేస్తే ఏమొస్తుంది? ఏందొస్తుంది? శాతనైతే మోడీ మీద ఎగురు, ఎవరకపోతే కాళ్ళన్న పట్టుకో, సార్ నువ్వు దయదలిచి కొంచెం మొదలు మాకు. పెద్దోళ్ళు చెప్పారు, మంచి సవాసం పదిచ్చి తెచ్చుకోవాలి, చెడు సవాసం పదిచ్చి ఇడిపించుకోవాలి. ఈ బ్యాడ్ హ్యాబిట్ వదులుకుంటే లేడు కిషన్ రెడ్డి గారు. ఆ కేటీఆర్ సోపతి కొడుకు కాబట్టి నేను భరిస్తున్నా, ఏం చేస్తాను కన్న తండ్రి సొంత చెల్లె నమ్మకం లేకుంటే ఇల్లు వదిలేసిపోయి వెళ్ళిపోయింది. అట్లాంటి వానితో కిషన్ రెడ్డి గారికి ఏంది సావాసం?
రాష్ట్రంలో వ్యవసాయం దండుగ కాదు పండుగని నిరూపించామన్నారు రేవంత్. రైతులు దళారుల చేతిలో, మిల్లర్ల చేతిలో మోసపోకుండా జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పారు. హైదరాబాద్ నాలెడ్జ్ హబ్ గా మారింది కాంగ్రెస్ వల్లేనని చెప్పారు. కాంగ్రెస్ పాలసీలు తెలంగాణకు గ్రోత్ ఇంజిన్ గా మారాయని చెప్పారు.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. మంత్రులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గేమ్ స్టార్ట్ అయిందంటున్నారని, బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోయే గేమ్ ప్రారంభమైందా అని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ లో కొందరు ఫేక్ సర్వేలతో మభ్య పెట్టాలని చూశారని విమర్శించారు. కానీ హరీష్ రావు, కేటీఆర్ జిమిక్లను ప్రజలు నమ్మలేదని చెప్పారు.
జూబ్లీహిల్స్ లో కొందరు ఫేక్ సర్వేలతో మభ్యపెట్టాలని చూసినా ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్. హరీష్ రావు, కేటీఆర్ ఎన్ని జిమ్మిక్కులు చేసినా ప్రజలు మోసపోరన్నారు. బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒక్కటేనని అన్నారు పీసీసీ చీఫ్. నవీన్ పై రౌడీ కేసులు ఉన్నాయని హరీష్ రావు నిరూపిస్తే దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు మహేష్ గౌడ్.
ఫేక్ సర్వేలు చేయించుకొని ఎంత ప్రజల్ని మభ్యపెట్టాలని చూసినా జూబ్లీహిల్స్ ప్రజలు వివేకవంతమైన ప్రజలు చలించలేదు. కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతా ఉన్నారు. కారణం ఇది పదేళ్ల బీఆర్ఎస్ పాలన విధ్వంస పాలనకి రెండేళ్ల కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పాలనని బేరీజ్ వేసుకొని జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు.
బీఆర్ఎస్ పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తాము అధికారంలోకి వచ్చాక అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చామని చెప్పారు.
ఎస్సీ వర్గీకరణతో పాటు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను కాంగ్రెస్ అమలు చేస్తుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. బీజేపీ, బీఆర్ఎస్ గల్లీలో గస్తీ, ఢిల్లీలో దోస్తీ చేస్తాయని విమర్శించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గేమ్ స్టార్ట్ అయిందంటున్నారని, బీజేపీ, బీఆర్ఎస్ కలిసిపోయే గేమ్ ప్రారంభమైందా అని ప్రశ్నించారు మంత్రులు.
బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇరవై రెండు నెలల్లో ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై కుటుంబాలకి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది.
కిషన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభలో ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా అంతర్భాగం. ఆయన నిన్న గేమ్ స్టార్ట్ అయిందంటా ఉన్నాడు. ఆ గేమ్ బీజేపీ బీఆర్ఎస్ కలిసి తెలంగాణ రాజకీయ ఆట ప్రారంభమైందా అని అడుగుతా ఉన్నాం ఈరోజు.
జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ మరో పీజేఆర్ కాబోతున్నారని అన్నారు మంత్రి వాకిటి శ్రీహరి. పదేళ్లలో బీఆర్ఎస్ చేసిందేమీ లేదన్నారు. కేటీఆర్ బాకీ కార్డు అంటున్నారని, పదేళ్ల బీఆర్ఎస్ బాకీల లెక్కలు తీద్దామా అని సవాల్ విసిరారు మంత్రి జూపల్లి కృష్ణారావు. అరవై నాలుగేళ్లు ఇరవై రెండు మంది సీఎంల పాలనలో రాష్ట్ర అప్పు అరవై ఐదు వేల కోట్లయితే పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మాత్రం ఎనిమిది లక్షల కోట్లు ఉందని మండిపడ్డారు జూపల్లి.
ఇరవై రెండు మంది ముఖ్యమంత్రులు అరవై నాలుగు సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం అరవై ఐదు వేల కోట్లు. కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, మరి ఎనిమిది లక్షల కోట్ల అప్పు అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ టైమ్స్.
రెండు నెలల్లో నూట యాభై కోట్లు ఖర్చు పెట్టగలిగిన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ మూడేళ్లలో దాదాపు నాలుగైదు వందల కోట్ల రూపాయలు ఈ స్లమ్లో ఖర్చు పెట్టి వీళ్ళ జీవితాల్ని కొంతనైనా కొంత మెరుగ్గా తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారు, కేబినెట్ అందరం కూడా సిద్ధంగా ఉన్నాం.
బీఆర్ఎస్ ఎన్నో హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేదని, రెండేళ్లలో కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు మంత్రులు.
పదేండ్లు పాలించిన కేసీఆర్, ప్రస్తుతం పాలిస్తున్న కాంగ్రెస్ ప్రజలకు చేసిందేమీ లేదన్నారు బీజేపీ నేతలు. రాజకీయం చేయొచ్చు గాని మత రాజకీయాలు చేయొద్దన్నారు నేతలు. ఆ రెండు పార్టీలు ప్రజలకు ఏం చేశాయో త్వరలోనే తేలిపోతుందన్నారు. కేంద్ర నిధులపై దమ్ముంటే చర్చకు రావాలని సవాల్ చేశారు కమలం నేతలు.
Jubilee Hills Bypoll సందర్భంగా కొందరు మత రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రారావు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఏం చేశాయో ఏం చేస్తున్నాయో చెప్పాలన్నారు. ముస్లింలు ఉన్నది కాంగ్రెస్ వల్లే అని సీఎం చెప్పడం మత రాజకీయాలు కాదా అన్నారు. క్రిస్టియన్ల దగ్గరకు వెళ్లి బీజేపీకి ఓటు వేయొద్దనడం మత రాజకీయం కాదా అని ప్రశ్నించారు రామచంద్రారావు.
ఈ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో ప్రచారం చేసింది, డెవలప్మెంట్ ఇక్కడ చేసిందా? నిన్న ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి క్రిస్టియన్స్ దగ్గర పోయి క్రిస్టియన్స్ అందరూ కూడా ఓటు బీజేపీకి, మా కాంగ్రెస్కి వేయాలి, బీజేపీకి వేయొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. అది మతం మీద ప్రచారం కాదా?
స్వయానా ముఖ్యమంత్రి గారు కాంగ్రెసే ముస్లిము, ముస్లిమే కాంగ్రెస్. అప్పుడు దేవకాంత్ బరో గారు కానీ ఉంటుండే, India is Indira and Indira India is Indira, ఈ మైండ్ సెట్ వీళ్ళది. అంటే ముస్లిమ్సే కాంగ్రెస్, కాంగ్రెస్ ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్లో అందరు ముస్లిమ్స్ కన్వర్ట్ అయ్యారా? మీరు కన్వర్ట్ అయ్యారా ముందు చెప్పండి.
తెలంగాణ అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం పాత్రపై ఓపెన్ డిబేట్కు సిద్ధమని సవాల్ చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఏమీ చెయ్యలేదంటూ ఎన్నికలు వచ్చిన ప్రతిసారి బీఆర్ఎస్ కాంగ్రెస్లు బీజేపీపై కేంద్ర ప్రభుత్వంపై నిరాధార ఆరోపణలు చేస్తున్నాయన్నారు. తెలంగాణను నిర్లక్ష్యం చేస్తోందంటూ రాజకీయ ఆరోపణలు చేస్తున్నాయన్నారు. కానీ వాస్తవాలు వేరేలా ఉన్నాయన్నారు కిషన్ రెడ్డి. గత పదేళ్లుగా తెలంగాణకు అనేక అభివృద్ధి ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. తెలంగాణ అభివృద్ధిపై కేంద్ర ప్రభుత్వం చేసిన కార్యక్రమాలపై బహిరంగ చర్చ జరిగే విధంగా సహకరించాలని హైదరాబాద్ ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్కు లేఖ రాశారు కిషన్ రెడ్డి. ప్రెస్ క్లబ్ రూల్స్ కు అనుగుణంగా సానుకూల చర్చ జరిగేలా చూడాలని లేఖలో కోరారు. ఇరవై శాతం ముస్లింల ప్రయోజనాల కోసమే కాంగ్రెస్, బీఆర్ఎస్ పనిచేస్తున్నాయన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. హిందువుల ఓట్లు అవసరం లేదన్నట్లుగా సీఎం రేవంత్ మాట్లాడుతున్నారన్నారు. హిందువుల పక్షాన పోరాడుతుంది బీజేపీనే అన్నారు బండి సంజయ్. పదేళ్లలో జూబ్లీహిల్స్ ను డ్రగ్స్ కు అడ్డాగా చేసి సర్వనాశనం చేశారన్నారు బండి సంజయ్.
వాళ్ళు రెండు పార్టీలు డైరెక్ట్గా మాకు హిందువుల ఓట్లు అక్కర్లేదు అని చెప్తున్నారు. ఐదు వేలు ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు, మిక్సీలు గ్రైండర్లు కుక్కర్లు ఇస్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు చీరలు ఇస్తున్నారు. ఏ హిందూ ఇంటికన్నా వచ్చి కనీసం మీ బాధలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుసుకున్నారా? ఇలా మేమెక్కడైనా మసీదుల పొంటి తిరిగి టోపీలు పెట్టుకున్నామా ఎన్నికల్లో? బీఆర్ఎస్ వాళ్ళ మీద ఆరోపణలే ఆరోపణలు. మేము నీతిగా నిజాయితీగా భాగ్యనగర అభివృద్ధి కష్టపడి పనిచేస్తున్నాం. ఇక్కడ దయచేసి ఆలోచించండి, మాయ మాటలు చెప్తే నమ్మకండి.
హిందూ సమాజాన్ని కాపాడుకుంటామన్నారు బండి సంజయ్. ఎన్నికలున్నా లేకున్నా హిందువుల కోసం పనిచేస్తామన్నారు. సంక్షేమం ఎంత ముఖ్యమో భద్రత అంతే ముఖ్యమన్నారు. ఓల్డ్ సిటీలో మైనర్ బాలికలపై అరాచకాలు జరుగుతున్నాయన్నారు. కేరళ ఫైల్స్ సినిమా తరహా ఘటనలు ఓల్డ్ సిటీలో జరుగుతున్నాయన్నారు బండి సంజయ్.
అక్కడ మైనర్ అమ్మాయిలను పద్నాలుగు, పదిహేను, పదహారు సంవత్సరాల యొక్క మైనర్ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేస్తున్నటువంటి దారుణ సంఘటనలు ఇవాళ ఈ చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి. నేను చెప్పేది క్రైమ్ సినిమాలాగా అనిపిస్తుంది, కానీ పచ్చి నిజం. కేరళ ఫైల్స్ సినిమాలో ఎలాంటి దారుణాలు జరిగినాయో ఇవాళ హైదరాబాద్ ఫైల్స్ సినిమా తీసేంత స్థాయిలో ఇవాళ దారుణాలు ఇలా చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి.
పదేళ్లు పాలించిన బీఆర్ఎస్, ప్రస్తుతం పాలిస్తున్న కాంగ్రెస్ మాయమాటలతో ప్రజలను మభ్యపెడుతున్నాయన్నారు బీజేపీ నేతలు. ఆ రెండు పార్టీలు ప్రజలకు చేసిందేమీ లేదన్నారు.
బీహార్లో అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి తెరపడింది. మహాగఠబంధన్ గెలిస్తే యువతకు ఉపాధి, ఉద్యోగం కల్పిస్తామన్నారు ఎల్ఓపీ రాహుల్ గాంధీ. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసి ఎగ్జామ్ పేపర్ల లీకేజ్ అరికడతామని చెప్పారు. ఓట్ చోరీని అడ్డుకుంటే బీహార్లో వంద శాతం మహాగఠబంధనే గెలుస్తుందన్నారు కాంగ్రెస్ నేతలు.
బీహార్లో అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి తెరపడింది. చివరి రోజు విస్తృతంగా ప్రచారం చేశారు మహాగఠబంధన్ లీడర్లు. కిషన్గంజ్ సహా పలు ప్రాంతాల్లో పర్యటించారు లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ. బీహార్లో మహాగఠబంధన్ గెలిస్తే యువతకు స్వరాష్ట్రంలోనే ఉపాధి కల్పిస్తామని చెప్పారు. బీహార్లో ఫ్యాక్టరీల ఏర్పాటుకు భూమి లేదంటున్న అమిత్ షా అదానీకి వెయ్యి ఎకరాలు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్కు అపార అవకాశాలు ఉన్నాయన్నారు రాహుల్.
बिहार में एक एकड़ एक रुपए के दाम में अदानी को अदानी को दिया गया है, मगर फूड प्रोसेसिंग प्लांट नहीं लगेगा, पाइनएप्पल प्रोसेसिंग प्लांट नहीं लगेगा। जो मखाना पानी में से निकालते हैं, मेहनत करते हैं, उस मखाने का फायदा उनको बिहार में नहीं मिल सकता है।
ప్రజల మధ్య విద్వేషాలు సృష్టించి రాజకీయ లబ్ధి పొందటమే బీజేపీ ఎజెండా అన్నారు ఎల్ఓపీ రాహుల్ గాంధీ. ప్రధాని మోదీ బ్లడ్లోనే ద్వేషం ఉందని విమర్శించారు. మహాగఠబంధన్ అధికారంలోకి రాగానే యువతకు ఉపాధి, ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసి ఎగ్జామ్ పేపర్ల లీకేజీ అరికడతామని తెలిపారు. బీహార్ పేదరికానికి సీఎం నితీష్, పీఎం మోదీయే కారణమన్నారు రాహుల్ గాంధీ.
मैं आपको बताना चाहता हूं, महागठबंधन यहां चुनाव जीतेगा, शिक्षा का काम हम करेंगे, यूनिवर्सिटी कॉलेजेस खोलेंगे, सरकारी यूनिवर्सिटी, सरकारी कॉलेजेस, सरकारी स्कूल, इंग्लिश मीडियम स्कूल हम खोलेंगे। मगर राहुल गांधी भी आपको एक वायदा करना चाहता है, दुनिया की सबसे बेहतरीन यूनिवर्सिटी बिहार में हम आपके लिए खोल के देंगे।
హర్యానాలో లాగే బీహార్లోనూ ఓటు చోరీకి బీజేపీ కుట్ర చేస్తుందని ఆరోపించారు రాహుల్ గాంధీ. బీజేపీ ఓట్లు చోరీ చెయ్యకుండా పోలింగ్ బూతుల దగ్గర కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఓటు చోరీని అడ్డుకుంటే బీహారులో వంద శాతం మహాగఠబంధన్ గెలుస్తుందని చెప్పారు రాహుల్ గాంధీ.
चुनाव का समय है, पोलिंग बूथ पे आप सब सावधान रहिए। ये बीजेपी के लोग चोरी करने की कोशिश करेंगे, आप इनके सामने खड़े हो जाइए, वोट चोरी नहीं करने दीजिए, क्योंकि अगर आपने वोट चोरी रोक दी तो यहां पे महागठबंधन की सरकार बन रही है, सेंट परसेंट बन रही है।
బీహార్లో నవంబర్ పద్నాలుగు తర్వాత అధికార మార్పిడి ఖాయమన్నారు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్. ఈ నెల పదకొండున జరిగే రెండో విడత ఎలక్షన్స్ లోనూ భారీగా పోలింగ్ నమోదవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గుజరాత్తో పోలిస్తే బీహార్కు ప్రధాని మోదీ చేసిందేమీ లేదన్నారు తేజస్వి యాదవ్.
वही तो हम बोल रहे हैं कि हिसाब दें कि गुजरात को क्या दिया, बिहार को क्या दिया।
और इलेक्शन कमीशन की जिम्मेदारी है जो भी पर्चियां मिल रही है कैसे मिल रही है, या अगर सीसीटीवी अगर गायब कर दिया जा रहा है, वीडियो गायब कर दिया जा रहा है, तो इस तरह की बातें तो होंगी। तो इसमें और इलेक्शन कमीशन को देखना होगा।
ఓట్ చోరీపై ఎల్ఓపీ రాహుల్ గాంధీ చెప్పేవన్నీ నిజాలేనన్నారు కాంగ్రెస్ ఎంపీ పవన్ ఖేరా. రాహుల్ కామెంట్లపై సీఈసీ జ్ఞానేష్ కుమార్ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. బీహార్లో ప్రజలను రెచ్చగొట్టి పొలిటికల్ మైలేజ్ పొందాలని ప్రధాని మోదీ చూస్తున్నారన్నారు. బీహార్ ప్రజల తీర్పు దేశ చరిత్రలో నిలిచిపోనుందన్నారు ఖేరా.
मोदी जी के हाथ की कठपुतली बनकर चुनाव कराएंगे तो क्या बिहार माफ कर देगा? बिहार वोट चोरी नहीं होने देगा। देश के प्रधानमंत्री के मुंह से इस तरह के शब्द सुनना बहुत हैरानी होती है। इस देश में कई प्रधानमंत्री हुए, किसी ने इस तरह की वाहियात भाषा का इस्तेमाल नहीं किया है। ये कट्टा और कनपट्टी, ये उनकी मानसिकता है, बिहार की नहीं।
బీహార్లో ఎన్ని కుట్రలు చేసినా ఎన్డీఏ ఓటమిని బీజేపీ ఆపలేదన్నారు కాంగ్రెస్ నేతలు. ఇరవై ఏళ్ల నితీష్ కుమార్ పాలనతో ప్రజలు విసిగిపోయారన్నారు.
బీహార్లో మహాగఠబంధన్ గెలిస్తే జంగిల్ రాజ్ పాలన ఏర్పడుతుందన్నారు కేంద్ర మంత్రి అమిత్ షా. మళ్లీ ఎన్డీఏ గెలిస్తే బంగ్లాదేశ్ చొరబాటుదారులను వెనక్కి పంపిస్తామని చెప్పారు. ఆర్జేడీ అధికారంలోకి వస్తే రాష్ట్రం ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్తుందన్నారు. బీహార్ ప్రజలు సీఎం నితీష్, పీఎం మోదీ పాలనపై సంతృప్తితో ఉన్నారన్నారు ఎన్డీఏ నేతలు.
బీహార్లో చివరి విడత ప్రచార హోరుకు తెరపడింది. చివరి రోజు ఎన్డీఏ నేతలు భారీ ర్యాలీలు నిర్వహించారు. ససారాం, అర్వాల్ సహా పలు ప్రాంతాల్లో ప్రచారం చేశారు కేంద్ర మంత్రి అమిత్ షా. బీహార్లో మళ్లీ ఎన్డీఏను గెలిపిస్తే అక్రమ వలసదారులు లేకుండా చేస్తామన్నారు. చొరబాటుదారులను ఇండియా కూటమి కాపాడుతుందని ఆరోపించారు. ఆర్జేడీ హామీలను నమ్మి ప్రజలు మోసపోవద్దన్నారు. త్వరలోనే బీహార్ను డిఫెన్స్ హబ్గా మారుస్తామన్నారు అమిత్ షా.
ये जंगल राज वाले इस बार चेहरा बदल कर आए हैं, कपड़ा बदल कर आए हैं, भेष बदल कर आए हैं, मगर उनका निशान तो लालटेन और पंजा ही है। मुझे बताओ सासाराम वालों, बिहार में घुसपैठियों की कोई जगह होनी चाहिए क्या?
బీహార్ అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మారాలంటే మరోసారి ఎన్డీఏను గెలిపించాలన్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఇరవై ఏళ్లుగా బీహార్ డెవలప్మెంట్ కోసం సీఎం నితీష్ కుమార్ పనిచేస్తున్నారని చెప్పారు. గయా, కైమూర్లో ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న రాజ్నాథ్ మహాగఠబంధన్ గెలిస్తే జంగిల్ రాజు పాలన వస్తుందని ఆరోపించారు.
आपको यह फैसला करना है कि आने वाले वर्षों में बिहार को विकसित बिहार बनाना है या फिर से जंगल राज की ओर ले जाना है। यह फैसला यदि करना है तो आपको ही करना है मेरे बहन भाई। भारत विकसित भारत तभी बनेगा जबकि हमारा बिहार भी विकसित बिहार बनेगा।
ఆర్జేడీ అధికారంలోకి వస్తే బీహార్ ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్తుందన్నారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. తూర్పు చంపారన్ జిల్లాలో ఎన్నికల ర్యాలీలో పాల్గొన్నారు. మహాగఠబంధన్లో ఐక్యత లేదని, వారు అధికారంలోకి వస్తే పదవుల కోసం కొట్టుకుంటారని ఎద్దేవా చేశారు చౌహాన్.
घर में घर में ही कौरव पैदा हो गए, आपस में मारा मारी चल रही है। एक बेटा दूसरे बेटा के खिलाफ ताल ठोक रहा है और महागठबंधन के आधे नेता जेल में है, आधे नेता बेल पे है, क्योंकि लूटा है तो परिणाम भुगतना पड़ेगा।
బీహార్లో ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీతో అధికారంలోకి రాబోతుందన్నారు కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్. ఓటమిని కప్పిపుచ్చుకోవడానికి విపక్షాలు ఓటు చోరీ ఆరోపణలు చేస్తున్నాయని విమర్శించారు. సీఎం నితీష్, ప్రధాని మోదీపై బీహార్ ప్రజలకు పూర్తి నమ్మకం ఉందన్నారు చిరాగ్ పాస్వాన్.
इंडिया अलायंस के कितने दल इनके साथ खड़े हैं, इनको खुदे को इनको विश्वास नहीं है। विश्वास होता तो अभी तक ये लोग सुप्रीम कोर्ट नहीं चले जाते। इनको पता है कि ये मुद्दा ही नहीं है, बट ये है कि हार का बहाना। अब चौदह तारीख को ऑल ऑफ अ सडन बोलेंगे कि वोट चोरी हुई, नहीं ना चलेगा। अब चौदह तारीख को जब हारेंगे तो कम से कम प्रेस कॉन्फ्रेंस बुला के बोलेंगे, देखा हम कहते थे ना वोट चोरी हो रहा है, वोट चोरी हो रहा है, इसीलिए हम चुनाव हारे। तो बहाना अभी से तैयार।
బీహార్ ప్రజలు మరోసారి ఎన్డీఏ సుపరిపాలన కోరుకుంటున్నట్లు చెప్పారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. యువత, రైతులు, మహిళలు సీఎం నితీష్ పరిపాలనపై సంతృప్తిగా ఉన్నట్లు చెప్పారు. బీహార్ అభివృద్ధితోనే దేశం ప్రగతి సాధ్యమన్నారు సీఎం యోగి.
आज बिहार का नौजवान आई ए एस बनता है, I P S बनता है, I F S बनता है। आज बिहार का नौजवान अपना स्टार्टअप स्थापित कर रहा है। आज बिहार का नौजवान जीवन के प्रत्येक क्षेत्र में एक नया कुछ करके देश और दुनिया के लिए एक मॉडल खड़ा कर रहा है।
బీహార్లో నవంబర్ పదకొండున రెండో విడత పోలింగ్ జరగనుంది. ఇప్పటికే ముగిసిన ఫస్ట్ పోలింగ్లో అరవై ఐదు శాతం పోలింగ్ నమోదైంది.